ఇంద్రియాలను నిగ్రహించగలిగాడు కాబట్టే కుంభకర్ణుడు కూడా శ్రీరాముని అంత మెచ్చుకున్నాడు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతం మనకు తెలుసు. అంటే ఒక్కరే భార్య, మిగతా వాళ్ళందరినీ కూడా తల్లితో సమానంగానే చూసుకున్నారు అనమాట. అదే శ్రీరాముడు గొప్పతనం. bhagavad gita చెప్పినట్టు మన దగ్గర అన్నీ ఉన్నా సరే మనం తామరాకుపై నీటి బొట్టు ఎలా ఉంటుందో అలా దేనికి అంటుకోకుండా ఉంటే అంతకంటే గొప్ప జీవితం ఇంకేది ఉండదు. అది మనం గృహస్థాశ్రమంలో ఉన్నా లేకపోతే వానప్రస్థంలో ఉన్నా ఎందులో ఉన్నా సరే మన కష్టాలు అనేవి రావు. వచ్చినా అవి మనకు పెద్ద అనిపించవు అనమాట. భార్య తప్ప మిగతా స్త్రీలందరినీ భగవంతుడి స్వరూపంలో చూడడం సాధువు లక్షణం. ఎప్పుడైనా ఏదైనా కోరిక కలిగితే వెంటనే భగవంతుడి మీదో లేదంటే అక్కడ ఒక పుణ్యక్షేత్రం మీదో మనం ఎప్పుడైతే మన దృష్టిని అటు పెట్టగలుగుతామో అదే నిజమైన ధ్యానం అంటే. అయితే ఇప్పుడు మనం ఇంద్రియాలను నిగ్రహించగలుగుతున్నాం లేదనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. తులసీదాస్ గారి జీవితంలో జరిగిన ఒక గొప్ప కథ ఏంటంటే, తులసీదాస్ గారికి భార్య అంటే చాలా ఇష్టం. ఆయన ఎంత అంటే ఇంకా ఆవిడ లేకుండా ఉండేవారు కాదనమాట. ఒకరోజు ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆవిడ చూడకుండా ఉండలేక తులసీదాస్ గారు కూడా ఆవిడని చూడడానికి బయలుదేరారు అనమాట. ఈ బయలుదేరినప్పుడు విపరీతమైన వర్షం పడింది. వాళ్ళ ఊరికి వీళ్ళ ఊరికి మధ్యలో ఉన్న నది పొంగితే ఆయన దాటడానికి నావ లేకపోతే ఒక మృత శరీరాన్ని తీసుకుని దాని మీద ఆయన ఎక్కి దాన్ని నావ చేసుకుని ఆ నది దాటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఒక గోడ దాటాలన్నమాట. ఆ గోడ దాటడం కోసం తాడు కనిపించకపోతే ఒక పాము చెట్టు పైనుంచి కింద దిగుతుంటే ఆ పాము తాడు అనుకుని పట్టుకుని ఆయన పైకి ఎక్కారనమాట. ఇది చూసి ఆయన భార్య, ఎందుకంటే మీకు ఇలాంటి శరీరం మీద ఇంత వ్యామోహం, కేవలం మాంసం ఎముకలు తప్ప ఏం లేదు ఈ శరీరంలో, ఈ శ్రద్ధలో కొద్దిగా అయినా లేదా సగమైనా మీరు రాముడిని గురించి ఆలోచించడం గురించి పెట్టుంటే ఈ పాటికి మీరు ఎక్కడో ఉందరు అని చెప్పి అన్నదనమాట. అది విన్న తర్వాత తులసిదాస్ గారికి అసహ్యం వేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా రామనామం చేసుకుంటూ ఆయన ఎంతో గొప్పవాడయ్యారు. అది ఇది ఎందుకంటే ఇంద్రియాల మీద మనం ఎంత నిగ్రహంగా ఉంటే అంత గొప్పదవుతుంది అనమాట. కళ్ళు చూస్తే చూసిన వెంటనే మనసులో ఆలోచన వస్తుంది. అదే రాముడి దగ్గరికి వస్తే ఏంటంటే రాముడు ప్రతి అవయవం మీద ఆయనకి నియంత్రణ ఉంటుంది. కళ్ళు, నోరు, చెవి ఇవి బాగా ప్రమాదకరమని అందరికీ తెలుసు. కానీ మనం వాటిని ఎక్కువ వాడుతుంటాం. ఇప్పుడు రాముణ్ణి పిలిచి రేపు నీకు పట్టాభిషేకం అన్నప్పుడు ఆయన ఏం సంతోషించలేదు. తర్వాత రోజు పిలిచి నువ్వు ఆడగలాలి అని చెప్పినప్పుడు ఆయన బాధపడలేదు. లంకలో రాముడు రావణుడు యుద్ధం జరుగుతుంది. రావణుడు వెళ్ళి కుంభకర్ణుడు నిద్రలేపాడు. ఎంత తొందరగా ఎందుకు నిద్రలేపారు అని అడిగినప్పుడు రావణుడు ఏం చెప్పాడంటే, లంకలో సీత కోసం యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభకర్ణ నువ్వు ఇక్కడికి వచ్చి మాకు సాయం చేయాలని చెప్పారు. అదేంటి, నువ్వు ఇప్పుడు సీతను తీసుకొచ్చావు, నీ కోరిక తీరిందా లేదా అని అడిగారు. అడిగితే రావణుడు ఏం చెప్పాడంటే, సీత మహాపతివ్రత, సీత మహాపతివ్రత, ఆవిడ కనీసం నా మొహం కూడా చూసి మాట్లాడట్లేదు అన్నారు. సరే అయితే ఒక పని చేయాల్సింది, నువ్వు రాముడిలాగా మారువేషం వేసుకుని వెళ్ళొచ్చు కదా అని కుంభకర్ణుడు అడిగాడు అనమాట రావణాసురుని. అడిగితే నేను అది కూడా చేశాను, నేను ఎప్పుడైతే రాముడిలా వేషం వేసుకున్నానో అప్పుడు నాలో ఉన్న కామం నశించింది, అందరిలోనే నాకు మాతృభావమే కనిపించింది అని అంటారన్నమాట. అప్పుడు రావణాసురుడు తమ్ముడైన కుంభకర్ణుడు అంటాడు, అసలు మారువేషానికే ఎంత ఉండి ఎంత గొప్పతనం ఉందంటే నిజంగా రావణుడు ఎంత గొప్పడు అయి ఉంటాడు అని చెప్పి మెచ్చుకున్నాడు అనమాట. ఇది మనకు కావాల్సింది. ఇంద్రియాల పట్ల నిగ్రహం ఉంటే జీవితంలో ఎంతో ముందుకెళ్ళచ్చు.